ఎలా బ్రతకాలి, దేనికి లోబడాలి. కొంతమంది చూడండి, లోబడి ఉండమన్నాడు అని అనవసరమైన వాటికి లోబడి ఉంటారు. లోకానికి, పాపానికి, ఇక లోక సంబంధమైన ఆశలకి, ఇలా ఎన్నో. కానీ స్పష్టంగా ఈ వాక్యంలో మనం గమనించినప్పుడు దేవునికి లోబడి ఉండాలంట. ఎందుకు అనంటే ఈ వాక్యంలో మనం గుర్తించవలసింది, అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుంచి పారిపోవును. అంటే దేవునికి ఎందుకు లోబడి ఉండాలి అనంటే, లోబడిన వానికి అపవాదిని ఎదిరించే శక్తి కలుగుతుంది. అప్పుడు సాతాను మన యొద్ద నుంచి పారిపోతాడంట. మనం ఎన్నో నియమాలు చెప్పచ్చు సాతాను ఎదుట. నేను క్రైస్తవుణ్ణి, నేను ఫలానా ఫలానా, నాకంత నాకింత అని ఎన్నో మనం చెప్పచ్చు. కానీ సాతానుని ఎదిరించగలిగిన